ప్రియ పరలోకమందున మా తండ్రి, సాయంకాల సమయంలో నీ యొక్క జ్ఞాన గ్రంథంలోంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటాయి, సరి చేసుకుని నువ్వు ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అంటే కొంచెం సేపు పిల్లల క్లాస్ చెప్పుకుని తర్వాత పెద్దవాళ్ళ క్లాస్ చెప్పుకుందాం, సమయం ఇంకా ఉంది కాబట్టి. ఈ సృష్టిలో ఏది అద్భుతం అని ఎవరిని అడిగినా ఏం చెప్తారంటే తాజ్మహల్ అని, చార్మినార్ అని, ఇంకా చెప్పండి పిరమిడ్స్ అని, 7 వింతలని, రెడ్ ఫోర్ట్ అని, 7 వింతలని చెప్తారు. కానీ మన కంటి ముందు కనిపించే పక్షే ఒక వింత. కోట్ల రూపాయలు విలువ చేసే, కోట్ల రూపాయలు ఖర్చు చేసి కట్టిన ఏ కట్టడం కూడా గాల్లో ఎగరలేదు, అవునా? జంతువులాగా నడవలేదు, చేపలాగా ఈదలేదు. ప్రకృతిలో ఏది వింత అంటే దేవుడు సృజించినవే వింతలు. ఇవన్నీ మీకు కూర్చో తల్లి వరుస కూర్చో ఫ్యాన్ లాగా. దేవుడు చేసినవే వింతలు. మనిషి జీవిత దశలు మీకు తెలుసు, బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ. సింపుల్గా 3 మొక్కల్లో బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ. మానవ ప్రపంచంలో ఇద్దరికి బాల్య దశే లేదు ఏమండి, డైరెక్ట్గా వాళ్ళు యవ్వన దశలో పుట్టేశారు. ఈ ప్రపంచంలో ఇద్దరికి ఏ దశ లేదంటే బాల్య దశే లేదు, డైరెక్ట్గా యవ్వన దశలో పుట్టారు. కానీ దేవుడు మనకి బాల్య దశ అనేది ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటారు? డైరెక్ట్గా యవ్వన దశలో వాళ్ళని పుట్టిస్తే అనవసరంగా అపవాది చేతిలో మోసపోయారు, మీకు బాల్య దశ ఇస్తాను కాబట్టి మీరు బాల్యం నుంచే సృష్టికర్త స్మరణకు తెచ్చుకోండి. బాల్య దినములందే సృష్టికర్త స్మరణ తెచ్చుకొని తల్లిదండ్రులను మీరేం చేయాలంటే బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పించండి. ఆదాము అవ్వల వలె పెద్దవారైన తర్వాత త్రోవ తప్పిపోకుండా ఉంటారు అని మనకి ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం సొలొమోను గారు రాసిన మాటలు ఇవి. బాలుడు అని ఉంది కదండి, మేమందరం ఆడపిల్లలం కాబట్టి మాకు వాక్యంతో సంబంధం లేదని వెళ్ళిపోతారా? బాలుడు అనేది తెలుగు బైబిల్లో రాయబడిన మాట, ఇంగ్లీష్ బైబిల్లో CHILD అని రాయబడింది. అంటే అర్థం ఏంటంటే 12 సంవత్సరముల లోపు పిల్లలు అని అర్థం. ఇక్కడ బాలుడు అంటే అర్థం ఏంటి? 12 సంవత్సరం లోపు పిల్లలు. అంటే 12 సంవత్సరం లోపు పిల్లలు నడవవలసిన త్రోవ ఏది?
బాలుడు నడవవలసిన త్రోవ ఏది? బాలుడు నడవవలసిన త్రోవ ఏది? బాలుడు నడవవలసిన త్రోవ ఏది? ఆ త్రోవలోనికి వాడిని పంపిస్తే వాడు పెద్దవాడైనప్పుడు ఆ త్రోవలో నుంచి తొలగిపోడు. బాలుడు నడవవలసిన త్రోవ ఏది? బాలుడు నడవవలసిన త్రోవ అక్కడ రాయబడలా. బాలుడు నడవవలసిన త్రోవ ఏది? బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బాలుడు నడవవలసిన త్రోవ ఏదంటే బైబిల్ చేతబట్టి చర్చికి పంపించడం అండి. సింపుల్గా చెప్పాలంటే బైబిల్ చేత పట్టించి ప్రతి ఆదివారం చెవి మేలు పెట్టి చర్చిలో తీసుకెళ్ళి కూర్చోబెడితే పెద్దవాడైన తర్వాత మీకు తలనొప్పిగా ఉండడు వాడు. బాలుడు నడవవలసిన త్రోవ ఏదంటే చర్చికి వెళ్ళడం. బాల్య దశలోనే పిల్లలకి చర్చికి మీరు అలవాటు చేసి వదిలిపెట్టేశారనుకోండి, ఆటోమేటిక్గా పెద్దవాడైన తర్వాత వాడు తప్పిపోయే అవకాశం అనేది ఉండదు. చర్చికి పంపించమన్నాను కదా, ఎక్కడ పడితే అక్కడ పంపించడం కాదండి. ఎక్కడైతే వాక్యం చక్కగా నేర్పిస్తారో అక్కడికి మాత్రమే పంపించాలి. ఇప్పుడు మన దగ్గర మా చర్చికి వచ్చే పిల్లలు చాలా పాఠాలు 2 సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నారు. ఒక మాటలో చెప్పాలంటే మాకన్నా బాగా చెప్తున్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి చిన్న చిన్న పాఠాలుగా మీకు చెప్తారు. కొంచెంసేపు అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. మీరు మీ పిల్లలకి 7 విషయాలు నేర్పించాలండి. మీరు మీ పిల్లలకి మొత్తంగా సూక్ష్మంగా 7 విషయాలు నేర్పించాలి. మొదటి విషయం ఏంటంటే, పిల్లలకి బాల్య దశలోనే చిన్నప్పటి నుంచే, మా సత్యకి 3 సంవత్సరాల వయసు, ఇప్పుడే దేవుడికి ప్రార్థన చేయడం నేర్పించేశాం. మొట్టమొదట ఏమి నేర్పించాలంటే పిల్లలకి తమంతట తాముగా దేవుడికి ప్రార్థన చేయటం నేర్పించాలి. మా దగ్గర ఉన్న పిల్లలందరికీ కూడా ప్రార్థన చేయటం అనేది కరెంట్ ఉందమ్మ ఇక్కడ. మొట్టమొదట నేర్పించవలసింది ఏంటి? ప్రార్థన చేయటం. రెండోది వాక్యాన్ని చదవటం నేర్పించడం కూడా నేర్పించాలి. మూడోది చిన్ననాటి నుంచే వారికి ధనాపేక్ష లేకుండా జీవించడం ఎలాగో నేర్పించాలి. చిన్ననాటి నుండే ధనాపేక్ష. నాలుగోది తృప్తిగా ఎలా బతకాలో పిల్లలకి బాల్య దశలో నుంచే నేర్పించేయాలి. ఇవన్నీ నేర్పించాలంటే ముందు ఎవరికి ఉండాలి ఈ లక్షణాలన్నీ? తల్లిదండ్రులకు ఉండాలి. తల్లిదండ్రులకు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పిల్లలకి మనం నేర్పిస్తాం. ఐదో లక్షణం ఏంటంటే, ఎవరైనా కీడు చేస్తే ప్రతి కీడు చేయకూడదని నేర్పించాలి చిన్నప్పటి నుంచే. లేదనుకోండి, అమ్మ తిట్టిందనుకోండి, సాయంకాలం ఏదో పగలగొట్టేస్తాడు. కారణం ఏంటంటే కీడుకు ప్రతి కీడు వెంటనే తీర్చేసుకుంటున్నాడు. మొదటి చెప్పగలరా?
ప్రార్థన చేయటం నేర్పించాలి, వాక్యాన్ని నేర్పించాలి, ధనాపేక్ష లేకుండా ఎలా జీవించాలో నేర్పించాలి, తృప్తి కలిగి ఎలా ఉండాలో నేర్పించాలి. ఐదోది, కీడుకు ప్రతి కీడు చేయకూడదని నేర్పించాలి. ముఖ్యంగా నేర్పించవలసిన ఆరోది ఏంటంటే దెయ్యం గురించిన జ్ఞానం కూడా బాల్య దశ నుంచే పిల్లలకి నేర్పించాలండి. దెయ్యాన్ని గురించిన జ్ఞానం కూడా, దెయ్యం ఎవరింతకీ అదృశ్య శక్తి, అది మనకు శత్రువు అనమాట. శత్రువు గురించి కూడా పిల్లలకి నేర్పించాలి. ఏడోది ఏమి నేర్పించాలంటే శారీరక, మానసిక, ఆత్మీయ ఆరోగ్యం గురించిన పూర్తి అవగాహన నేర్పించాలి. బాల్య దశ నుంచే ఆరోగ్యం గురించి పిల్లలకి ఒక అవగాహన అనేది మనం కలిగించాలి. లేదనుకోండి, పెద్దవాడైన తర్వాత వాడు అనారోగ్యాల పాలు అయిపోతాడు, ఆత్మీయ అనారోగ్యాల పాలు అయిపోతాడు, మానసిక అనారోగ్యాల పాలు అయిపోతాడు. సూక్ష్మంగా నేను చెప్పాను. ఎవరికి బాల్య దశ లేదండి ఈ ప్రపంచంలో? ఇద్దరే, మానవ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరికి ఏ దశ లేదంటే బాల్య దశ లేదు. ఇంత కదండి. ఇప్పుడు ఎవరైనా తల్లి కడుపులో నుంచి 12 సంవత్సరాలు బాలుడిలాగా బయటకు వచ్చాడు అనుకోండి, ఎలా ఉంటుంది మీకు? అయితే బయటకు వచ్చిన వెంటనే 12 సంవత్సరాలలాగా మారిపోయాడు అనుకోండి, వింతలకే వింతలాగా ఉంటుంది కదా. ఆదాము అవ్వల జన్మ వింత, వాళ్ళకి ఏ దశ లేదు, బాల్య దశ లేదు. మనకు దేవుడు బాల్య దశ ఎందుకు ఇచ్చాడంటే బాల్య దినములందే సృష్టికర్తకు స్మరణ తెచ్చుకుంటారని. బాల్య దశలో వారు నడవవలసిన త్రోవ ఏది? బాలుడు నడవవలసిన త్రోవ ఏదండి? ప్రతి ఆదివారం బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్ళడమే బాలుడు నడవవలసిన త్రోవ. ఆ త్రోవలో వాడు వెళ్తే పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగి పోడు. సుమారు 10-12 సంవత్సరాల్లో పిల్లలేనండి ఇక్కడ ఉన్నారు. పాఠాలు చెప్తారు ఒకసారి అందరూ వినండి. ఫస్ట్ కృష్ణ వాళ్ళ అబ్బాయి సాత్విక్. దా సాత్విక్, బాల్య దశలో వాక్యం నేర్చుకుని ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? అంటే సుమారు 10 సంవత్సరాల వయసు ఉన్న పిల్లవాడు దేవుని గురించి చెప్తాడు, వినండి.
ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమున మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి గ్రహించుకున్న మంచి మనసునమ్మని కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు సాత్విక్. నేను నా ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడు సృజించిన 7 దినములు. మొదటి దినమున వెలుగు, రెండవ దినమున ఆకాశం, మూడవ దినమున భూమి, గడ్డి, వృక్షము, ఫలమిచ్చు గడ్డి విత్తనములు ఇచ్చు వృక్ష ఫలములు. నాలుగో దినమున సూర్యచంద్ర నక్షత్రములు, ఐదవ దినమున జలచరములు పక్షులు, ఆరవ దినమున ఆదాము హవ్వలు అడవి జంతువులు పురుగులు, ఏడవ దినమున తాను చేసిన పనులన్నిటికీ విశ్రమించెను.
ఏమండి, సంవత్సరాలుగా చర్చికి వచ్చే వాళ్ళని ఆదికాండం మొదటి అధ్యాయంలో 7 దినముల సృష్టిలో దేవుడు ఏ దినమున ఏది చేశాడో చెప్పమంటే చెప్పగలరండి? కానీ పిల్లవాడు 10 సంవత్సరాల పిల్లవాడు చెప్పాడు. ఇంకా మెరుపు తీగలు లాంటి వాళ్ళు ఉన్నారు, ఇద్దరు ఎవరు వస్తారు? సత్వికొచ్చి వీళ్ళు రెండు రెండు పాఠాలు చదివి నేర్చుకొచ్చారు, చెప్తారు శ్రద్ధగా వినండి. తల్లి నీ పేరు చెప్పి ప్రార్థన చేసి చక్కగా.
అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుంటా. ప్రియ పరలోకమందు మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి, వినేవారికి గ్రహించుకునే మంచి మనసు ఇవ్వమని క్రీస్తునామమున ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకున్న మా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావ సాత్విక, నేను 4వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు ఆదాము గురించి. దేవుని కుమారుడు ఆదాము, మొదటి మానవుడు ఆదాము. దేవుడు నిర్మించిన అద్భుత నిర్మాణమే ఆదాము. ఆదాం భార్య పేరు హవ్వ. నేలమట్టి నుండి నిర్మింపబడినవాడు ఆదాము. దేవుని పోలికగా సృజింపబడినవాడు ఆదాము. 930 ఏండ్లు బ్రతికినవాడు ఆదాము. జీవం గల ప్రతివానికి తండ్రి ఆదాము. అపవాది చేతిలో మోసపోనివాడు ఆదాము. దేవుని గూర్చి ప్రవచించిన వాడు ఆదాము. నేను చెప్పబోయే రెండో పాఠం పేరు బైబిల్ గురించి. బైబిల్ మొత్తం 66 పుస్తకములు ఉన్నాయి. బైబిల్ 2 భాగాలు ఉన్నాయి. ఒకటి పాత నిబంధన, 2 కొత్త నిబంధన. బైబిల్ ఆసియా, ఆఫ్రికా ఖండాలు వ్రాయబడ్డాయి. బైబిల్లో సుమారు 40 నుండి 42 మంది వ్రాసారు. బైబిల్ తెలుగులో గ్రంథం అంటారు. బైబిల్ ఇంగ్లీషులో బైబిల్ అంటారు. బైబిల్ని సుమారు 1500 నుండి 1600 సంవత్సరములు కాలములు వ్రాసారు. బైబిల్ని దేవుడు వ్రాయించాడు. బైబిల్లో 2000 భాషల్లో తర్జుమా చేయబడింది. బైబిల్లో 6 బిలియన్లు కాపీలు ప్రింట్ చేయబడింది.
కానీ మీ పిల్లల్ని మీరు ఇలా నేర్పించే చర్చికి పంపిస్తే చక్కగా ఇలా నేర్చుకుని చెప్తారు. ఇంకొకళ్ళు వస్తున్నారు చెప్పడానికి, రాజేష్ వాళ్ళ అమ్మాయి. ఈ పిల్ల కూడా 10 సంవత్సరాలేనండి.
అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియపరలోకమందు మందున్న మాకన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి గ్రహించుకునే మంచి మనసును దయచేయమని ఈ చిన్న ప్రార్థన క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా శ్రావ్య. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు సాతానుకున్న పేర్లు. అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు, నరహంతకుడు, యుగ సంబంధమైన దేవత, శోధకుడు, అపవాది, అదృశ్య సంబంధమైన అధిపతి, అంధకార సంబంధమైన అధికారి, లోకాధికారి, దుష్టుడు, విరోధి. నేను చెప్పబోయే రెండో పాఠం పేరు దేవుని గురించి. దేవుడు ఒక్కడే. దేవుడు మనందరి ఆత్మలకు కన్న తండ్రి. దేవుడి పేరు యెహోవా. దేవుడు ఆత్మ రూపంలో ఉంటాడు. దేవుడు పరలోకంలో ఉంటాడు. బాహుబలం గలవాడు దేవుడు. పరాక్రమశాలి దేవుడు. దయ కనికరం గలవాడు దేవుడు. భయంకరుడు దేవుడు. మహోపకారి దేవుడు.
కొంతమంది పిల్లలు ఉన్నారు కానీ ఈరోజు ఇక్కడికి రాలేదు చెప్పడానికి. ఈ రోజుల్లో మీ ఇంట్లో ఎక్కువగా చిక్కుడుపాదు, బీరపాదు, పొట్లపాదు, ఆనపాదులు డాబా పైకి కానీ చెట్ల పైకి కానీ పాకిస్తారు. పెట్టి వదిలేస్తే పాకేస్తుందండి పైకి. కొంచెం దానికి తాడు కానీ కర్ర కానీ కట్టి కొంచెం మెలిచెట్టుకుని కొంచెం పైకి వెళ్ళే వరకు మీరు చేయగలిగితే ఆటోమేటిక్గా అది ఏమైపోద్దంటే మనకు అందనంత ఎత్తులోకి వెళ్ళిపోతుంది. అక్కడ కాయలు కాస్తే కర్రతో కొట్టి మరీ కోసుకోవాలి. ఫస్ట్ అది భూమి మీద నుంచి పైకి ఎక్కడానికి కష్టం. ఏం చేసాం మనం? దానికి సపోర్ట్ ఇచ్చాం. అదే ఇంకా బాల్య దశలో ఉన్న పిల్లలకు వాళ్ళు నడవవలసిన త్రోవని వాళ్ళకి నేర్పిస్తే పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆటోమేటిక్గా అలా మొక్క ఎలాగైతే తనంతట తానుగా పెరుగుతుందో అలా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. మన మధ్యలో ఉన్న కృష్ణ వచ్చి మొదటి పాఠాన్ని వివరిస్తాడు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.
కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి.